ప్రజెంట్ ఏంటంటే వర్షాలు వస్తున్నాయి కదా, రాళ్ళ వర్షం పడుతున్నాయి కదా, భయంతో రైతులు పచ్చి సరుకు అమ్ముకుంటున్నారు. సో పచ్చి అమ్ముకోవడం వల్ల మనకి అంత అమౌంట్ అనేది రాదు. ఎందుకంటే ఇక్కడ ధర చూసుకుంటే ఎలాగంటే పరిస్థితి ఎలా ఉందంటే కేజీ 2 రూపాయలు, అలా 2, 2.5, 3 రూపాయలకైతే ఇక్కడ అడుగుతున్నారు మనకి కేజీల ప్రకారంగా చూసుకుంటే. సో అలాగే మనం పట్టి ధర చూసుకుంటే అంటే పట్టి ఫుల్ పట్టి, లైట్ పట్టి కానివ్వండి, ఢిల్లీ కటింగు 5 రూపాయల నుంచి 6 రూపాయలు మార్కెట్ నడుస్తుంది మన యొక్క తెలంగాణలో అయితే. ఇంకా నెంబర్ 15 వచ్చేసి 4 rupees, 4.5, 5 rupees below number 15 వచ్చేసి మార్కెట్లో ప్రైస్ అండి. ప్రజెంట్ అయితే నడుస్తుంది. పెరిగే అవకాశం ఉందా లేదా అంటే మహారాష్ట్ర సరుకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర తగ్గుకుంటూ వస్తుంది. అది ఎంత తగ్గితే మనకి అంత పెరిగే అవకాశం ఉంటుంది, బరాబర్గా పెరిగిద్ది, ఎప్పుడో మనం చెప్పలేము. కొంతమంది రైతులు మొన్న రీసెంట్గా నిన్న రీసెంట్గా ఫుల్ వర్షం పడింది మనకి హైదరాబాద్లో, రాళ్ళ వర్షం పడింది. సో రాళ్ళ వర్షానికి తోట చాలా వరకు నష్టం వచ్చింది, రూపాయి కూడా రాకుండా నష్టం రావడం జరిగింది. ఇది ఆగస్టులో వేసుకున్న వాళ్ళకి ఫస్ట్ కటింగ్ కాబట్టి వాళ్ళకి రూపాయి కూడా రాలేదు. కాబట్టి కొంతమంది తోటలు అమ్ముతామని చెప్పేసి అంటున్నారు. సో మీకు అంత భయంగా ఉంటే తోటలు పచ్చి సరుకు ఎవరికైనా సరే ఉంటే అది అమ్మేయండి. ఎవరైనా సరే లీజ్ లెక్క ఇంత మంత్స్కి ఇంత లెక్క, ఇంత ల్యాక్స్కి ఇంత థౌజండ్ లెక్క అమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరికైనా సరే ఇట్లా మా తోట మేము అమ్మేద్దాం అనుకుంటున్నాం, ఎవరైనా ఉంటే చెప్పమంటే చెప్తాను. మీ యొక్క అడ్రస్ పెట్టండి, మీ మొబైల్ నెంబర్ నాకు ఫోన్ చేయండి, మా తోట ఉంది సార్ ఇది అమ్మి పెట్టండి అంటే అమ్మేస్తారు. వాళ్ళు తీసుకొని చాలామంది ఉంటారు. సో లాస్ అండ్ లాభమైనా వాళ్ళతో వెళ్ళిపోద్ది. ఇంకో చిన్న